హాయ్ అండి, అందరికీ నమస్తే. మళ్ళీ మానస్ సరోవర్ ఫ్యాషన్లో మీకోసం నేను కొన్ని డ్రెస్సెస్ కలెక్షన్ తీసుకొచ్చాను ఈరోజు వీడియోలో. ఫస్ట్ వీడియోలో ఎలాగో మీరు శారీస్ కలెక్షన్ అది చూశారు కదా, అన్నీ కూడా మ్యానుఫ్యాక్చర్ ప్రైజ్లో వచ్చేస్తాయని చెప్పాను. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా లేదంటే ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉన్నా కూడా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి కలెక్షన్స్ అనేది మీ సొంతం చేసుకోవచ్చు. ఈరోజు కలెక్షన్ వైజ్ చూసుకున్నట్టయితే నేను కుర్తీ సెట్ తీసుకొచ్చాను అండ్ అదేవిధంగా 3 పీస్ సెట్ అండ్ ఫ్రాక్ టైప్లో డిజైన్స్ అనేది తీసుకొచ్చాను. ప్రతిది కూడా మీరు సెట్ వైజ్ తీసుకోవాలి. సింగిల్ పీసెస్ మాత్రం అవైలబుల్ ఉండవు. అవి కూడా మనకి 6XL వరకు అనేది అవైలబుల్ ఉంటాయి, మనకి S నుండి 6XL వరకు. అండ్ అదేవిధంగా మనకి డ్రెస్సెస్ కలెక్షన్ చూసుకున్నట్టయితే చూడండి, కలెక్షన్ వైజ్ మాత్రం చాలా సూపర్ లుక్లో ఉంటుందండి. టోటల్గా వర్క్ కూడా చూసినట్టయితే మనకి మంచి ఫినిషింగ్లో వచ్చేస్తుంది. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. మనకి విత్ లైనింగ్తో సహా వచ్చేస్తుందండి. ప్యూర్ కాటన్ లైనింగ్ అనేది మనకి దీంట్లో మెన్షన్ చేశారు చూడొచ్చు. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది దీంట్లో. వీటిలో వచ్చేసి 3XL వరకు అనేది మనకి అవైలబుల్లో ఉంటాయండి డిజైన్స్ అన్నీ. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ఫ్రాక్ ప్యాటర్న్లో కావాలనుకుంటే ఫ్రాక్ ప్యాటర్న్లో కూడా చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి ఫుల్ ఫ్రాక్ టైప్లో అనేది వచ్చేస్తుంది. అన్నిట్లో కూడా మనకి సైజెస్ అనేది అవైలబుల్ ఉంటాయి చూడొచ్చు. ఇది కూడా మనకి 3XL వరకు అనేది అవైలబుల్ ఉంది. అండ్ విత్ మనకి స్ట్రెచబుల్ ఉంటుందండి. మనకి సైజెస్ కూడా చూసుకోవచ్చు ఈ విధంగా. ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకున్నట్టయితే చాలా సాఫ్ట్ లుక్లో ఉంటుంది డ్రెస్ వచ్చేసి. వీటిలో కలర్ చార్ట్ వచ్చేసి 4 లేదా మనకి 6 కలర్స్ అనేది ఆప్షన్ అనేది ఉంటాయండి. నెక్స్ట్ కుర్తీ కలెక్షన్లో నెక్స్ట్ ఇంకో కలెక్షన్ కూడా చూడొచ్చు. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ లుక్ అండి. మనకి సింపుల్ సోబర్గా ఉంటుంది. అండ్ కిందికి చూసుకున్నట్టయితే మనకి ఎంబ్రాయిడరీ డిజైన్తో మంచి లుక్ అనేది ఇచ్చేసారు. వీటిలో కూడా మనకి అన్ని కలెక్షన్స్ కూడా డిజైన్స్ కావచ్చు, కలర్స్ కావచ్చు, అన్ని కూడా మనకి అవైలబుల్లో ఉంటాయి. ఇవి ఎలా అంటే మనకి కొన్ని వచ్చేసి కాంబో సెట్ అంటారు కదా, సేమ్ కలర్ ఆప్షన్లో వచ్చేస్తాయి. సైజెస్ మాత్రం మనకి డిఫరెంట్ కలర్ సైజెస్ అనేది డిఫరెంట్గా ఉంటాయి. ఇది కూడా చూసుకున్నట్టయితే మంచి మనకి పీకాక్ డిజైన్ అండ్ ఎలిఫెంట్ డిజైన్తో చాలా మంచి లుక్ వచ్చేసింది. ఫ్యాబ్రిక్స్ కూడా చూడొచ్చండి, మనకి మంచి మంచి ఫ్యాబ్రిక్లు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అన్నీ కూడా చాలా బాగుంటాయండి. మీరు ఇప్పుడు వేర్ చేసినా కూడా లుక్ వైజ్ కావచ్చు, ఏదైనా కూడా మంచి డిఫరెంట్ లుక్లో అనేది వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి జైపూరిలో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వీటిలో ఏది నచ్చినా మీరు స్క్రీన్ షాట్ చేసి అనేది ఫోటోస్ సెండ్ చేయొచ్చు. మనకు స్క్రీన్ పైన నెంబర్ అనేది ఉంటుంది, దానికి మీరు ఫొటోస్ అయినా చేయొచ్చు, లేదంటే కాల్ చేసినా కూడా మీకు అన్ని డీటెయిల్స్ అనేది చెప్పేస్తారు. కానీ సింగిల్ పీస్ కోసం మాత్రం కాల్ అయితే చేయొద్దండి, ఎందుకంటే అన్నీ కూడా మనకి హోల్సేల్లో కాబట్టి సెట్ వైజ్ తీసుకోవాలి. మీకు మ్యానుఫ్యాక్చర్ ప్రైస్లో అనేది వచ్చేస్తుంది. ఇది టోటల్గా 3 పీస్ సెట్ అండి. దీంట్లో వచ్చేసి మనకి టాప్ బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చేస్తాయి. నెక్ దగ్గర కూడా మనకి వీ నెక్తో మంచి ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది దీంట్లో. అండ్ డిఫరెంట్గా ఉంటుంది మనకి జైపూరి కాటన్లో ప్యూర్ కాటన్ వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే మనకు వీటిలోనే జైపూరిలోనే మనకి డిఫరెంట్ టైప్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి కోటీ టైప్లో అండి. చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ లుక్ వచ్చేసింది. విత్ మనకి వైట్ కలర్ లేస్ అనేది ఇచ్చేసారు. కిందికి మొత్తం వచ్చేసి మిడిల్లో అంతా కూడా మనకి బటన్స్ అనేది మెన్షన్ చేశారు దీంట్లో.
అండ్ దీని బాటమ్ కూడా చూడొచ్చండి. బాటమ్ వచ్చేసి చాలా బాగుంది లుక్ వైజ్ మాత్రం. డిఫరెంట్ ప్యాటర్న్లో మనకి స్టిచ్చింగ్ అనేది వచ్చేసింది. ఇక్కడ కట్ అనేది ఇచ్చేసి మనకు స్టిచ్చింగ్ అనేది చేశారు దీంట్లో. వీటిలో కూడా మనకి సైజెస్ అనేది ఉంటాయి. ప్రతి దాంట్లో కూడా మీరు ఒకవేళ మీకు ఒకటే కలర్ కాంబినేషన్లో మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలన్నా కూడా మీకు ఆ విధంగా కూడా మేము అవైలబుల్లో ఉంటాయి అన్ని కలెక్షన్స్ అన్నీ కూడా. నెక్స్ట్ ఇది చూడండి, మంచి Kalamkari pattern with mirror work కాంబినేషన్లో వచ్చేసింది. ఇది వచ్చేసి డిజైన్ మనకి ప్రతిదీ కూడా దీంట్లో లైనింగ్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఇవే కాకుండా మన దగ్గర శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. శారీస్లో డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లో అనేది వచ్చేస్తాయి. అండ్ మనకి డ్రెస్లో వచ్చేసి డ్రెస్లు అన్నీ కూడా కుర్తీ ఉంటాయి, సూట్ సెట్ ఉంటుంది, 2 పీస్ 3 పీస్ సెట్, అన్ని వెరైటీస్ అనేది మన దగ్గర అవైలబుల్లో ఉంటాయండి. నెక్స్ట్ ఇది చూడొచ్చు, కోటీ సెట్లో మనకి చాలా మంచి కలెక్షన్ అనేది. ఇక్కడ మనకి హ్యాండ్స్ చూసుకున్నట్టయితే డిఫరెంట్ ప్యాటర్న్లో మనకి 2 కలర్ కాంబినేషన్లో వైట్ కలర్ చూడొచ్చు, చికెన్ వర్క్ కాంబినేషన్లో మనకి డిజైన్ వచ్చేసింది. మిడిల్లో అంతా మనకి పల్స్ డిజైన్ అనేది మెన్షన్ చేశారు దీంట్లో. దీని బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ అండి, సేమ్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. అండ్ కిందికి చూసుకోవచ్చు, బాటమ్కి కూడా మనకి డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్లో వచ్చేసింది. దీంట్లో కూడా ఇది ప్లాజో కాంబినేషన్లో వచ్చేస్తుందండి. నెక్స్ట్ మనము వీ నెక్ షేప్లో మనకి హ్యాండ్ వర్క్ కాంబినేషన్లో కావాలనుకుంటే ఇది చూడొచ్చు, మంచి బాందిని ప్యాటర్న్లో వచ్చేసింది. విత్ నెక్ దగ్గర కూడా మనకి చూడొచ్చు వీ నెక్ షేప్ వచ్చేసింది. విత్ మనకి కాచు మిర్రర్ కాంబినేషన్లో వచ్చేసాయండి డిజైన్ వచ్చేసి. దీని బాటమ్ వచ్చేసి మంచి కాటన్లో వచ్చేస్తుంది, సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ప్లేన్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా కూడా చూడొచ్చు, మంచి ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది విత్ గోటా పట్టి విత్ టసిల్తో సహా వచ్చేస్తాయి దీంట్లో. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ల కోసం మా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కొత్త కొత్త వీడియోస్ అనేది వచ్చేస్తాయి మీకు. కలెక్షన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్లో మీరు పర్చేస్ అనేది చేయొచ్చు. అది కూడా మంచి మ్యానుఫ్యాక్చర్ ప్రైస్లో చూడొచ్చు. ఈ విధంగా ఫ్రాక్స్ అండి, లాంగ్ ఫ్రాక్లో వచ్చేస్తాయి జైపూరి కాటన్లో. మనకి డిజైన్ వైజ్ కూడా చూసుకున్నట్టయితే క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. తొందరగా కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ పైన నెంబర్స్ ఉంటాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్స్ నచ్చినట్టయితే మీరు కామెంట్ ద్వారా మీరు తెలియచేయండి ఎక్కడి నుండి మీరు వీడియో చూస్తున్నారో. నెక్స్ట్ వీడియోలో మంచి కలెక్షన్తో కలుసుకుందాం, అది కూడా శారీ కలెక్షన్తో. ఓకే అండి, నమస్తే.